నాయనా, ఇదే చౌక భేదము కాదు లేరా.
పంచాంగము కట్టగా వస్తున్నాయేమయ్యా?
పంచాంగము కట్ట ఎవరిది? పంచాంగము కట్ట. సరే, మాట మాట వచ్చింది కానీ ఉపేక్షించేయలేదు. దాసీని పనవయ్యా, ధనమిచ్చేస్తాను, దాసీని పంపు.
Harischandra, అదిగో విశ్వేశ్వరుని దేవాలయము. నేను ధనముందుకుని వచ్చేదనయ్యా, నీవు చోట ఉండమయ్యా. అమ్మా, నేను వెళుతున్నాను తల్లి, నేను వెళుతున్నానమ్మా. ఇన్ని నాళ్ళు ఈ అరణ్యములో నీ బిడ్డ వలె చూసుకుంటుంది తల్లి. నాయందు ఏదైనా తప్పు ఉన్నను క్షమించుము తల్లి.
అయ్యా
నాయందు ఏదైనా తప్పు ఉన్నను క్షమించుము తల్లి.
నక్షత్రేశ్వర,
నేను వెళుచున్నాను, నేను వెళుచున్నాను తల్లి,
వెళ్ళిరా నాయనా. ఆ పరమేశ్వరుడు నిన్ను చల్లగా చూస్తాడు.
నేను వెళుచున్నాను,
మా కర్మమునకు నీవేమి చేయదువయ్యా. వెళ్ళిరా నాయనా,
వెళుచున్నాను, నేను వెళుచున్నాను తల్లి.
వెళ్ళిరా తండ్రి.
దాసి పద పద మా పద.
ఆసి అకటకట మంద భాగ్యనైన నేను నేటితో మీ దృష్టి నుండి సహితము తొలగింపబడి పరాధీనైపోతేనే. ప్రాణపతి Harischandra చక్రవర్తి, ఇంకా నాకు దిక్కెవ్వరు స్వామి, ఇంకా నాకు దిక్కెవ్వరు. ఈ స్వల్పకాలంలోనే శుభదాయకపు మీ మూర్తిని కనులారా గాచిపోయిదను నాథ. కదలవేమి అని, కదలవేమి అని విప్రుడదలించుటకు మున్నే కనులార మీ మోము కాననుండు. పదవేమి అని ఒటుండదలించుటకు మున్నే మీ నోటి నుడితే నెలాననుడు. నడువవేమి అని విప్రుండడలు పెట్టుటకు మున్నే పొడము మీ కన్నీ తుడవనేడో సాగవేమియనే వడుల్లాగా వచ్చుటకు మున్నో ఇంపుగా ఇంపుగా మేము కౌగిలింపను. పరమ కరుణాసనాథ మత్రాణనాథ, కాలగతి మీకు దూరస్తురాలనగుచు వెడలు కన్నీట పాదముల్ కడిగి మీకు ప్రణతులెడుచున్నాదా సద్గుణ విధాన.